Good evening. ఎన్నికల ప్రవర్తన నియమావళి అంటే ఈ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అనేది అంటే ఏమిటి అనేది మనం లాస్ట్ వీక్ ఒక క్లాస్లో తెలుసుకున్నాం. దానివలన డైరెక్ట్ ఇంపాక్ట్ ఇవాళ ఒక ఇద్దరు ముఖ్యమైన వ్యక్తుల వ్యక్తుల మీద పడింది. ఆ వ్యక్తులు ఎవరు అంటే ఉత్తరప్రదేశ్ చీఫ్ మినిస్టర్ యోగి ఆదిత్యనాథ్, అలాగే మాయావతి. సో ఈ ఇద్దరు కూడా చాలా ప్రముఖమైన వ్యక్తులు సో ఉత్తరప్రదేశ్కి సంబంధించి. సో ఈ ఇద్దరు వ్యక్తుల మీద ఈ ఎన్నికల కమిషన్ కొరడా జలిపించి వీరి ఇద్దరి మీద క్రమశిక్షణ చర్య తీసుకోవడం జరిగింది. ఈ ఇద్దరికి కూడా ఇది సెకండ్ వార్నింగ్. ఇక్కడ ఏం జరిగింది అంటే ఈ ఇద్దరు వ్యక్తులు కూడా ఎన్నికల సందర్భంగా మతపరమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. సాధారణంగా ఏం జరుగుతుందంటే మామూలు సమయాల్లోనైనా మతపరమైన వ్యాఖ్యలు చేసినప్పుడు అది చాలా ఇబ్బందికరంగా అవుతుంది. అప్పుడు కొన్ని మతాలకు చెందిన వారు హర్ట్ అయ్యి సో వాళ్ళు వారిలో ఉన్న ఫీలింగ్స్, మనోభావాలు దెబ్బతిని వారు హింసకు పాల్పడే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే ఒక వర్గం వారు హింసకు పాల్పడతారో మరొక వర్గం వారు కూడా దాంట్లో పాల్గొనే అవకాశం ఉంది. సో కాబట్టి ఈ లా అండ్ ఆర్డర్ అనేది, శాంతి భద్రతలు అనేది కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వానిది. సో ఇటువంటి ముఖ్యమైన వ్యక్తులే అటువంటి కామెంట్స్ చేసినప్పుడు ఈ శాంతి భద్రతలకు భంగం వాటిల్లే అవకాశం ఎంతైనా ఉంది. అయితే ఈ ఈ నిర్ణయం ఎవరు తీసుకుంటారు? ఎన్నికల ప్రవర్తనా నియమాలకు సంబంధించి ఉల్లంఘించిన వారిపై చర్య తీసుకునే అధికారం ఎలక్షన్ కమిషన్కు ఉంటుంది. అయితే ఈ ఇద్దరిపైన కూడా ఎలక్షన్ కమిషన్ ఎటువంటి చర్య తీసుకోలేదు. అయితే దీని ఇంతకుముందు యోగి ఆదిత్యనాథ్ ఒక కామెంట్ చేసినప్పటికీ ఎన్నికల సంఘం నోటీస్ పంపించినప్పుడు ఈయన రిప్లై ఇచ్చింది ఏమిటంటే ఇకపై అటువంటివి తిరిగి జరగకుండా చూసుకుంటానని రిప్లై ఇచ్చారు. కానీ అటువంటిది అది మర్చిపోయే లోపలే మరొక సంఘటన పునరావృతమైంది. కాబట్టి ఎన్నికల సంఘం వారిద్దరి మీద చర్య తీసుకోవాలని చెప్పేసి ప్రతిపక్ష పార్టీ వాళ్ళు డిమాండ్ చేశారు. కానీ ఎన్నికల సంఘం ఎటువంటి చర్య తీసుకోకపోవడం వలన ఈ రోజు ఉదయం సుప్రీంకోర్టులో కొంతమంది అభ్యర్థు కొంతమంది అడ్వకేట్లు ఈ విషయాన్ని సుప్రీంకోర్టులో లేవనెత్తారు. అంటే ఎన్నికల సంఘం అనేది ఉంది, ఎన్నికలు జరుగుతున్నాయి, అక్కడ ప్రవర్తనా నియమావళి ఉల్లంఘన జరుగుతుంది, కానీ ఎలక్షన్ కమిషన్ ఎందుకు చర్యలు తీసుకోవటం లేదు అని ఈ ప్రశ్న లేవనెత్తారు. అప్పుడు సుప్రీంకోర్టు ఈ విషయాన్ని చాలా సీరియస్గా తీసుకొని ఎలక్షన్ కమిషన్కు ఆర్డర్స్ జారీ చేయడం జరిగింది, ఎందుకు వారిపైన చర్యలు తీసుకోలేదు అని. అప్పుడు వెంటనే రెండు గంటల లోపు రెండు గంటల లోపు ఎలక్షన్ కమిషన్ ఉత్తర్వులు జారీ చేసింది. మరి వీరికి పడ్డ శిక్ష ఏమిటి అంటే, యోగి ఆదిత్యనాథ్ ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి డెబ్బై రెండు గంటల పాటు ఎటువంటి ప్రచార కార్యక్రమాల్లో పాల్గొనడానికి వీల్లేదు, ఇంక్లూడింగ్ సోషల్ మీడియా. అలాగే మాయావతి వారు కూడా నలభై ఎనిమిది గంటలు ఎటువంటి ప్రచార కార్యక్రమాల్లో పాల్గొనడానికి వీల్లేదు. సో ఇది శిక్ష ఎలా అవుతుంది అని మీరు అనుకోవచ్చు. కానీ ఈ ఇద్దరు ఆయా రాష్ట్రాలకు చెంది, ఉత్తరప్రదేశ్ చెందిన ముఖ్యమైన వ్యక్తులు కాబట్టి ముఖ్యమైన నాయకులు ఎన్నికల సమయంలో ఎన్నికల ప్రచారంలోనే పాల్గొంటే అప్పుడు వారికి వారు ప్రజల్ని ప్రభావితం చేసే అవకాశం ఉంది. ఇప్పుడు ఏమవుతుంది, ఈ ప్రముఖ లీడర్లు ఇద్దరు కూడా ప్రచారంలో పాల్గొనడానికి వీల్లేదు. మరి ఇది ఒక మరొక్కసారి జరిగితే ఏమవుతుంది అని మీకు డౌట్ వస్తే, వారిని పూర్తిగా ఇక తదుపరి ఎన్నికల ప్రచారంలో ఎప్పుడు కూడా పాల్గొనకూడదు అని ఆంక్షలు విధించే అధికారం ఎలక్షన్ కమిషన్కు ఉంది. చూడండి, మనం ఈ మధ్యలో బాగా మనం అబ్జర్వ్ చేస్తున్నాము, ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఎన్నికల్లో కానివ్వండి, తెలంగాణలో జరిగిన ఎన్నికలు కానివ్వండి, ఎలక్షన్ కమిషన్ పాత్ర మీద చాలామంది విమర్శలు చేయడం జరిగింది. సో కాబట్టి ప్రజాస్వామ్యంలో నిజంగా ప్రజలు శక్తివంతులే అయినప్పుడు, ఓటు అనేది మనం ఆయుధంగా ఉపయోగించుకున్నప్పుడు దాన్ని కాపాడవలసిన బాధ్యత ఎలక్షన్ కమిషన్ మీద ఉంది. కానీ ఈ మధ్యకాలంలో ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్స్ గురించి కానీ, వీవీప్యాట్స్ గురించి కానీ, ఓటర్ల జాబితాలో అభ్యర్థుల ఇప్పుడు ఓటర్ల పేర్లు గల్లంతు కావడం కానీ, ఇవన్నీ కూడా that shows the inefficiency. So వారి యొక్క ఇన్ఎఫిషియన్సీ చూపిస్తుంది. కాబట్టి ఈ ఎన్నికల సంఘంలో ప్రక్షాళన అనేది బాగా జరగాలి అని విమర్శకుల అభిప్రాయం. రైట్, ఇది ప్రవర్తన నియమాలకు సంబంధించింది. అది చూడండి, ఇప్పుడు మనకు ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ ఎలక్షన్స్ ఆల్రెడీ అయిపోయాయి. కాబట్టి ఇక్కడ ఉల్లంఘించడము, తర్వాత వారి మీద చర్య తీసుకోవడము అటువంటివి ఇంకేమి మనకి ఇప్పుడు కనిపించవు. నెక్స్ట్ నెక్స్ట్ ఇంకేమిటంటే రెండు ముఖ్యమైన విషయాలు. నిర్భయ్ నిర్భయ్ అనే మిసైల్ని మనం ఈరోజు ప్రొద్దున సక్సెస్ఫుల్గా ప్రయోగించడం జరిగింది. దాని ద్వారా ఇది డిఆర్డిఓ వాళ్ళు చేపట్టిన పరీక్ష. దాని ద్వారా వెయ్యి కిలోమీటర్ల దూరంలో ఉన్న లక్ష్యాన్ని కూడా మనం ఖచ్చితంగా ఛేదించగలిగాం. నిర్భయ్ అనేది పూర్తిగా స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేయబడ్డ క్రూయిజ్డ్ మిసైల్. రైట్, ఇది జ్ఞాపకం పెట్టుకోండి. అలాగే ఇక చైనా విషయానికి వచ్చేటప్పటికి సాంకేతికతకు సంబంధించి ఇది డిఫెన్స్ టెక్నాలజీ కావచ్చు, స్పేస్ టెక్నాలజీ కావచ్చు, చైనా ఎప్పుడు కూడా చాలా ముందుగా ఉంటుంది. అలాగే చైనా ఈరోజు ప్రవేశపెట్టిన, ఈరోజు టెస్ట్ చేసిన ఒక కొత్త వెపన్, ఆయుధం ఏమిటి అంటే మెరైన్ లిజర్డ్. మెరైన్ లిజర్డ్ అంటే ఇది భూమి మీద వెళ్ళగలదు, అలాగే ఇది నీళ్ళ మీద కూడా ప్రయాణించగలదు. అంటే ఒక షిప్ లాంటిది ఇది. అంటే కొంత దూరం నీళ్ళ మీద వెళ్ళిన తర్వాత మళ్ళీ భూమి మీదకి వచ్చి భూమి మీద కూడా ఎటువంటి ఆటంకం లేకుండా ఏకదాటిగా పన్నెండు వందల కిలోమీటర్లు ప్రయాణించగలిగే శక్తి ఉంది దీనికి. రైట్? అంటే గంటకు వెళ్ళేది ఇరవై కిలోమీటర్లు, ఇరవై కిలోమీటర్లు పర్ అవర్ వేగంతో వెళ్తుంది. కానీ ఆగకుండా పన్నెండు వందల కిలోమీటర్లు ప్రయాణించగలిగే శక్తి ఉంది. మరి ఇది ఎందుకు తయారు చేశారు వీళ్ళు, దీన్ని ఎందుకు పరీక్షించారంటే, జనరల్గా ఈ విశ్లేషకుల అభిప్రాయం ఏమిటి అంటే, తైవాన్ చైనాలో అంతర్భాగం అని చెప్పేసి చైనా ఎప్పుడూ చెప్తుంది. కానీ అఫీషియల్గా చైనా తైవాన్ మాత్రం ఏం చెప్తుందంటే మేము సపరేట్ కంట్రీ అని తైవాన్ చెప్తుంది. అయితే తైవాన్ని చైనాలో పూర్తిగా విలీనం చేసుకోవడానికి చైనా దీన్ని డెవలప్ చేసింది అని చెప్పేసి విశ్లేషకుల అభిప్రాయం. అది ఏమైనప్పటికీ కూడా ఈ మెరైన్ లిజర్డ్ను డెవలప్ చేసిన కంట్రీ, దేశం ఏది అని అడిగితే ఆన్సర్ వచ్చేసి China. Right? Very very important. దయచేసి ఈ పాయింట్ జ్ఞాపకం పెట్టుకోండి. నా ఇప్పుడు నేను ఈ డాక్యుమెంట్ ఓపెన్ చేస్తాను, ఒక్కసారి మీరు చూడండి. చూడండి చూడండి సబ్ సోనిక్ క్రూయిజ్ మిజైల్ నిర్భయ్ ను భారత్ విజయవంతంగా పరీక్షించింది. ఎక్కడి నుంచి పరీక్షించింది? ఒడిషాలోని చాందీపూర్, చాందీపూర్లోని ఐటీఆర్ ఇంటిగ్రేటెడ్ టెస్ట్ రేంజ్, అక్కడ నుంచి ఈ రోజు ఉదయం అంటే April పదిహేను ఉదయం ఈ క్షిపణిని విజయవంతంగా పరీక్షించినట్లుగా డిఆర్డిఓ మనకు చెప్పిందంట. అయితే ఇది పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో రూపొందించిన క్షిపణి. వెయ్యి కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాలను కూడా ఇది ఛేదించగలదు. అత్యాధునిక నావిగేషన్ సిస్టంతో దూసుకెళ్లేలాగా దీన్ని రూపొందించారు. దయచేసి జ్ఞాపకం పెట్టుకోండి, నిర్భయ్ అంటే ఏమిటి అని రేపు ప్రొద్దున ఏదైనా ఎగ్జామ్లో ఒక క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంది. దాని ఆన్సర్ ఏమిటంటే ఇది sub sonic cruise missile. Right? ఇది ఏ దేశ ఏ దేశ సహకారంతో రూపొందించడం జరిగింది అని అంటే ఇది పూర్తిగా స్వదేశీ పరిజ్ఞానంతో రూపొందించబడిన క్షిపణి అని మనం చెప్పవచ్చు. రైట్? అలాగే చూడండి, T S P S C Telangana State Public Service Commission సంబంధించిన తెలుగు మీడియం మాత్రమే. ప్రస్తుతం మనం స్టార్ట్ చేయబోయేది తెలుగు మీడియం బ్యాచ్ మాత్రమే, group two and group three. Right, చూస్తుంటారు మీరు, ఒక పేపర్ ఫోర్ తప్ప మిగతా సిలబస్ అంతా కూడా సేమ్ ఉంది. కాబట్టి దీన్ని డివైడ్ చేయడం కుదరదు. కాబట్టి మనం group two and group three అనే పేరుతోని ఒక కొత్త బ్యాచ్ను మనం స్టార్ట్ చేయడం జరుగుతుంది. రైట్, దీనికి సంబంధించిన సెమినార్ నేను ఎల్లుండి అంటే ఏప్రిల్ పదిహేడు రెండు వేల పంతొమ్మిదిన మీకు సెమినార్ ఇస్తాను. ఆ సెమినార్లో అసలు ఈ సిలబస్ ఏమిటి, మన దగ్గర చెప్పే ఫ్యాకల్టీ మెంబర్స్ ఎవరు, వాళ్ళు ఎలా చెప్పబోతున్నారు, ఇక వారిచ్చిన డెమో క్లాసులు ఏమన్నా ఉంటే అవి ఎలా చూడాలి, ఆ విషయాలన్నీ కూడా నేను మీకు చెప్పబోతున్నాను. రైట్, సో క్లాసెస్ సందర్భంగా మనం చేసేదేమిటి, ఈ క్వశ్చన్స్ అనేది ఎలా ప్రాక్టీస్ చేయాలి, online I A S dot com ద్వారా మన ఫ్యాకల్టీ మెంబర్స్ మీకు ఏం అందించబోతున్నారు, ఎలా అందించబోతున్నారు, ఇవన్నీ విషయాలు నేను మీకు క్షుణ్ణంగా ఏప్రిల్ పదిహేడవ తేదీ రెండు వేల పంతొమ్మిది నేను మీకు పూర్తి వివరాలు అందజేస్తాను. రైట్, అలాగే దీనికి సంబంధించిన క్లాసెస్ వచ్చేసి క్లాసెస్ వచ్చి మే ఏడు రెండు వేల పంతొమ్మిదిన మొదలవుతుంది. రైట్, అంటే కొంచెం టైం ఉంది మనకు. నోట్ నేను సెమినార్ ఇచ్చిన తర్వాత ఇరవై రోజుల టైం ఉంటుంది. రైట్, ఈ రోజు లోపల సీరియస్ క్యాండిడేట్స్ అందరూ కూడా జాయిన్ అయ్యి క్లాసెస్ అన్నీ కూడా మీరు మొదటి నుంచి మీరు వినాలి అని నేను కోరుకుంటున్నాను. రైట్, అలాగే నన్ను కాంటాక్ట్ చేయాలి అంటే అక్కడ నా వాట్సాప్ నెంబర్ ఉంది. దయచేసి వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, లేదా నాకు మెయిల్ చేయండి. ఏదైనా సరే మీకు తప్పనిసరిగా రిప్లై వస్తుంది. రైట్, చాలా సందర్భాల్లో మీరు ఫోన్ చేసినప్పుడు నేను ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడే పరిస్థితులు ఉండకపోవచ్చు. అందుకని మీ డౌట్స్ కానీ ఏమైనా ఉంటే దయచేసి నాకు వాట్సాప్ చేయండి లేదా మెయిల్ చేయండి. అలాగే చూడండి, నెక్స్ట్ ఉభయచర ఉభయచర సాయుధ డ్రోన్ ఏమిటిది? ఇది ఒక బోట్. చైనా తొలిసారిగా విజయవంతంగా ఉభయచర సాయుధ డ్రోన్ బోట్ను పరీక్షించింది. ఈ బోట్ ఏం చేస్తుందంటే నీటిలోనూ వెళ్తుంది, భూమిపైన ప్రయాణిస్తుంది, శత్రు ఆయుధాలపై దాడులు చేయగలదు. అందుకే దీని పేరు ఏమిటంటే the marine lizard అని పేరు పెట్టారు. రైట్, ఇది ఏకదాటిగా పన్నెండు వందల కిలోమీటర్లు ప్రయాణించగలదు. ఇది రిమోట్ కంట్రోల్ ద్వారా కానీ శాటిలైట్స్ ద్వారా కానీ దీన్ని చక్కగా నడపవచ్చు. అలాగే బోట్ లాగా ఇది సముద్రంలో కూడా ప్రయాణిస్తుంది. గంటకు ఇరవై కిలోమీటర్ల వేగంతో ఇది ప్రయాణిస్తుంది. అందుకే దీన్ని నడిచే కిల్లర్, నడిచే కిల్లర్ అని అంటారు. అయితే ఇది ఆ స్వల్ప దూరాలను మాత్రం నీటిలో ప్రయాణించి ఆపై భూభాగాల్లో ప్రవేశించే విధంగా ఇది ఉంది. ఎందుకు అనంటే ఇది తైవాన్ను ఆక్రమించాలని చైనా భావిస్తుంది కాబట్టి దానికి సంబంధించిన విధంగానే ఈ బోట్ను తయారు చేయడం జరిగింది అని అందరి అభిప్రాయం. రైట్. ఇక ఎన్నికల ప్రవర్తనా నియమావళి దాని గురించి నేను ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇక్కడ ఎలక్షన్ కమిషన్ నిర్ణయం తీసుకోలేదు కాబట్టి సుప్రీంకోర్టు చాలా సీరియస్గా తీసుకుని ఎలక్షన్ కమిషన్ను మందలించడం వలన, అంటే ఎన్నికల ప్రవర్తనా నియమావళిని ఉల్లంఘిస్తుంటే మీరు ఏం చేస్తున్నారు, ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుంది అని అన్న తర్వాత ఎలక్షన్ కమిషన్ చర్య తీసుకుని ఆదిత్యనాథ్ డెబ్బై రెండు గంటల పాటు ప్రచారంలో పాల్గొనకుండా నిషేధించడం జరిగింది. అలాగే మాయావతి పైన నలభై ఎనిమిది గంటల నిషేధం విధించడం జరిగింది. దయచేసి ఈ పాయింట్స్ అన్ని జ్ఞాపకం పెట్టుకోండి. ఇక ఇంతకుముందు చెప్పినట్టుగానే ఎల్లుండి అంటే ఏప్రిల్ పదిహేడవ తేదీన నేను మీకు టీఎస్పిఎస్సి తెలుగు మీడియం బ్యాచ్కి సంబంధించిన, దయచేసి జ్ఞాపకం పెట్టుకోండి, ప్రస్తుతం మనం స్టార్ట్ చేయబోయేది ఒక తెలుగు మీడియం బ్యాచే. మన దగ్గర అత్యద్భుతమైన ఫ్యాకల్టీ మెంబర్స్ ఉన్నారు. వారు ఎవరు, వారి డీటెయిల్స్ అన్నీ కూడా నేను మీకు అందజేయడం జరుగుతుంది. అలాగే ఇంగ్లీష్ మీడియం బ్యాచ్ వచ్చేమో కొన్ని రోజుల తర్వాత మనం స్టార్ట్ చేస్తాము. ప్రస్తుతం స్టార్ట్ చేసేది మాత్రం తెలుగు మీడియం బ్యాచ్. అన్ని వివరాలు మీకు ఏప్రిల్ పదిహేడవ తేదీ మీ ముందు ఉంచబడతాయి. ఇక రేపటి కరెంట్ అఫైర్స్ క్లాస్లో మళ్ళీ కలుద్దాము. అంతవరకు సెలవు.